హాయ్, హలో, నమస్తే, welcome back to SuperTeachersTG. ఈరోజు మనం sankranti పండుగ సందర్భంగా పిల్లలకి kite ఎలా కట్టాలో చూద్దాం ఒకసారి. ముందుగానైతే ఒక thread తీసుకుందాం మనం. తీసుకొని ఒక 4 మూరలంతా దారాన్ని తీసుకోవాలి మనం. ఫస్ట్ అయితే ఈ kite ఆ పైన ఇటు సైడ్ ఒక హోల్, అటు సైడ్ ఒక హోల్ రంధ్రం చేసుకొని మనం ఒక జాన మీద ఒక 2 ఫింగర్స్ కానీ లేకపోతే 3 ఫింగర్స్ పెట్టి కానీ కట్టుకోవచ్చు. కొంచెం kite ఏమైనా పెద్దగా ఉంటే 3 ఫింగర్స్ పెట్టుకోవాలి. కొంచెం kite ఏమన్నా చిన్నగా ఉంటే 2 ఫింగర్స్ పెట్టి కట్టుకోవచ్చు. ఓకేనా? చూద్దాం. ఇప్పుడు దారము మనం ఒక 4 మూరలంతా తీసుకోవాలి. తీసుకొని చివర్లో ముడి పెట్టేసుకొని కట్ చేసి చివర్లో ముడి పెట్టేసుకొని మనం హోల్స్ పెట్టుకోవాలి. ఖచ్చితంగా kite అనేది ఎగురుతుంది. మీరు ఎట్లా అంటే చాలా జాగ్రత్తగా హోల్స్ పెట్టుకోవాలి, మరీ పెద్దగా హోల్స్ పడకుండా చూసుకోవాలి. హోల్స్ పడుతుంటే ఒక kite ఎగిరేస్తుంటే చినిగిపోతాయి ఆ హోల్స్ దగ్గర. కాబట్టి చాలా జాగ్రత్తగా చిన్నగా చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి. సో మనం దారం రెడీ చేసుకున్నాం ఇప్పుడు. ఓకేనా? సో అంత లెంత్ ఉన్నటువంటి దారాన్ని యూజ్ చేయాలి. ఆ తర్వాత మ్యాచ్ బాక్స్ తీసుకొని చిన్నపిల్లలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, పెద్దవాళ్ళు దీన్ని చూసుకోవాలి. ఇక్కడ ఖచ్చితంగా మ్యాచ్ బాక్స్ని వెలిగించి ఆ స్టిక్ కొంచెం వేడి కాగానే ఆ మంటను ఆర్పేసి మ్యాచ్ స్టిక్ తోటి నేను హోల్స్ పెడుతున్నా చూడండి. ఇటు సైడ్ ఒక హోల్, అటు సైడ్ ఒక హోలు. మనం ఒక జాన మీద 3 ఫింగర్స్కి ఇక్కడ మనం హోల్స్ పెట్టుకున్నాం ఇక్కడ. సో ఓకేనా, మ్యాచ్ స్టిక్ పక్కన పడేయాలి జాగ్రత్తగా. ఓకేనా, 3 ఫింగర్స్ పెట్టుకున్నాం ఎందుకంటే kite కొంచెం పెద్దగా ఉన్నది కాబట్టి. సో ఈ sankrantiకి kite ఎగిరేయడం అంటే, sankranti అంటేనే kite festival కాబట్టి చిల్డ్రన్స్ అంతా చాలా ఎంజాయ్ చేస్తారు ఈ kites తోటి. కాబట్టి మా అబ్బాయి అయితే ఇప్పటికీ ఒక 10 kites ఎగిరేయడం జరిగింది. మామూలుగా ఏది పెయింట్ చేసి తెంపేయడం ఇలా జరుగుతూనే ఉంటుంది ప్రతిసారి. అదేవిధంగా ఏదైనా ఒక చెట్టుకు తగిలి కానీ ఏదైనా కరెంటు వైర్లకు తగిలి కానీ తెగిపోతూ ఉంటుంది అప్పుడప్పుడు. చాలా జాగ్రత్తగా చైనా మాంజానైతే వాడకూడదు దయచేసి ఎవరు కూడా. చూస్తున్నారు కదా, చాలామందికి ఇబ్బంది కలుగుతుంది చైనా maanja వల్ల. ఎవరైనా చైనా maanja అమ్మినా కూడా కొన్న వాళ్ళని కూడా తీసుకుపోయి లోపలేస్తారు. కాబట్టి ఖచ్చితంగా మీరు చైనా maanja ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకండి. జస్ట్ thread తోటి మాత్రమే వెగిరేయండి కైట్ని. సో అలా మనం పైన ఉన్నటువంటి హోల్స్ దగ్గర నుంచి దారం తీసి కట్టుకున్నాం. ఇక్కడ కింద ఉన్నటువంటి హోల్స్లో కూడా తీసి మనం ఇక్కడ గట్టిగా ముడేసుకోవాలి. హోల్స్ మాత్రం చాలా చిన్నగా పెట్టుకోవాలండి, మరీ పెద్దగా పెట్టుకోకూడదు. చాలా జాగ్రత్తగా. ఓకేనా, గట్టిగా టై చేయాలి, కట్టేసుకోవాలి.
ఇలా కట్టేసుకున్న తర్వాత మీరు చూసుకోవాలి, ఒకసారి కైట్ని పైకి ఎత్తితే కొంచెం ఈక్వల్గా పైకి లేసే విధంగా ఉండాలి. ఓకేనా? సో ఇప్పుడు మనము చూసుకోవాలి, ఈ విధంగా మనం ఎట్లయితే జానా కలిసి 3 ఫింగర్స్ పెట్టుకున్నాం కదా అట్లా చూసుకోవాలి, దీనికి దానికి చూసుకోవాలి, మూడు వేసుకోవచ్చు. అట్లనైనా కైటు పైకి ఎగురుతుంది. అట్లా చూసుకొని టై చేసినా కూడా kite అనేది పైకి ఎగురుతుంది. కానీ ఇప్పుడు మాత్రం మనం అలా కాకుండా మనం దాన్ని మళ్ళీ పక్కకున్న మనకు కైట్కు పక్కన స్టిక్కర్స్ ఉంటాయి. ఇటు సైడ్ ఒక స్టిక్కరు, అటు సైడ్ ఒక స్టిక్కర్ ఉంటుంది. ఆ స్టిక్కర్స్కి అంటే ఆ స్టిక్కర్ని చూసుకొని ఇటువైపు ప్లస్ లెఫ్ట్ అండ్ రైట్ రెండు దిక్కుల సేమ్ అట్లనే ఆ స్టిక్కర్ వైపు ఉన్న దగ్గరికి పట్టుకోవాలి. ఇటు సైడు మళ్ళీ ఆ రైట్ సైడ్ ఉన్న స్టిక్కర్ వైపు కూడా పట్టుకొని మనం చూడండి ఆ విధంగా ఇటు సైడ్ కూడా రైట్ సైడ్ కూడా సేమ్ ఆ స్టిక్కర్ దగ్గరికి కరెక్ట్గా పట్టుకొని మనం దారం అనేది అక్కడి వరకు మనం ముడి పెట్టుకోవాల్సి వస్తుంది. సో ఖచ్చితంగా kite అనేది ఎగురుతుంది అలా చేసుకుని కట్టడం వల్ల మెయిన్. ఓకేనా? సో ఇట్లా చూసుకొని మనకు అక్కడ ముడి పెట్టిన తర్వాత ఓకేనా ఈజీగా పైకి ఎగురుతుంది. చూద్దాం. సో ఆ ముడి పెట్టిన తర్వాత మనకి కొంచెం ఎక్స్ట్రా దారం మిగిలింది. అంత లెంత్ ఉండొద్దండి, కొంచెమే ఉండాలి, ఒక 3 ఇంచెసే ఉండాలి దాదాపుగా నాకు తెలిసి 2 ఇంచెస్ are 3 ఇంచెసే ఉండాలి. కాబట్టి దాన్ని అక్కడ ముడి పెట్టుకొని రెండు గట్టిగా ముడి పెట్టుకొని ఒకటి కాకపోతే రెండు వేసుకుందాం. ముడి వేసుకొని మనం అక్కడ వరకు దాన్ని తీసేయాలి, కట్ చేసుకోవాలి. మరి అంత లెంత్ ఉంటే బాగుండదు, kite ఎగరదు. సో దాన్ని అంతవరకు ముడి పెట్టుకొని కట్ చేసుకున్నాం. సో అలా అనమాట, అంత చిన్నగా ఉంటే బెటర్, ఒక 2 or 3 inches ఉంటే సరిపోతుంది అది. సో మనం దానికి ఇప్పుడు ఏం చేయాలి అంటే మనకున్నటువంటి దారాన్ని ఈ కైట్కి ఇక్కడ కట్టేస్తే కథం, kite అనేది రెడీ, ఎగిరేయడానికి సిద్ధంగా ఉన్నట్లే మీరు. సో ఓకేనా, ఖచ్చితంగా చిరకాలో ఉన్న దారాన్ని దీన్ని కట్టేసి మీరు కైట్ని ఈజీగా ఎగిరేయవచ్చు అనమాట. సో ఇంకా దీనికి సంబంధించి కూడా మీకు కావాలనుకుంటే నేను చివరిలో ఒక వీడియో పైన వీడియో వస్తుంది, ఆ ఓల్డ్ వీడియో కూడా ఒకసారి చూడండి. అలా కట్టినా కూడా ఈజీగా kite అనేది ఎగురుతుందన్నమాట. ఓకేనా? సో అంతే సార్, రెడీ, kite ఎగరడానికి సిద్ధంగా ఉందన్నమాట. సింపుల్, అంతే ఈజీగా కట్టుకోవచ్చు ఎవరైనా కూడా. ఓకేనా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్.